లక్ష్మీనారాయణ 19 లక్షల రూపాయలు, kolan shankar reddy 20 లక్షల రూపాయలు, దశరథ్ గౌడ్ ఎల్బి కర్మన్ ఘాట్ 21 లక్షల రూపాయలు, ప్రణీత్ రెడ్డి 22 లక్షల రూపాయలు, లక్ష్మీనారాయణ 23 లక్షల రూపాయలు, దశరథ్ గౌడ్ 24 లక్షల రూపాయలు, 25 లక్షల రూపాయలు, kolan shankar reddy 25 లక్షల రూపాయలు, దశరథ్ గౌడ్ 25,50,000 రూపాయలు, ప్రణీత్ రెడ్డి 26 లక్షల రూపాయలు, లక్ష్మీనారాయణ 26,50,000 రూపాయలు, దశరథ్ గౌడ్ 27 లక్షల రూపాయలు, kolan shankar reddy 27,50,000 రూపాయలు, దశరథ్ గౌడ్ 26,25,000 రూపాయలు, kolan shankar reddy 27,50,000 రూపాయలు, దశరథ్ గౌడ్ 27,75,000 రూపాయలు, ప్రణీత్ రెడ్డి 28 లక్షల రూపాయలు, లక్ష్మీనారాయణ 10,000 రూపాయలు, 28,10,000 రూపాయలు, దశరథ్ 20,000 రూపాయలు, ప్రణీత్ రెడ్డి 30,000 రూపాయలు, లక్ష్మీనారాయణ 40,000 రూపాయలు, దశరథ్ గౌడ్ 50,000 రూపాయలు, 28,50,000 రూపాయలు, kolan shankar reddy 60,000, ప్రణీత్ రెడ్డి 28,60,000 రూపాయలు, 70,000 రూపాయలు, దశరథ్ గౌడ్ 80,000 రూపాయలు, లక్ష్మీనారాయణ 90,000 రూపాయలు, 29 లక్షల రూపాయలు, kolan shankar reddy 29,10,000 రూపాయలు, దశరథ్ గౌడ్, ప్రణీత్ రెడ్డి 20,000 రూపాయలు, లక్ష్మీనారాయణ 30,000 రూపాయలు, kolan shankar reddy 40,000 రూపాయలు, దశరథ్ గౌడ్ 50,000 రూపాయలు, ప్రణీత్ రెడ్డి 60,000 రూపాయలు, లక్ష్మీనారాయణ 70,000 రూపాయలు, దశరథ్ గౌడ్ 80,000 రూపాయలు, kolan shankar reddy 85,000 రూపాయలు, లక్ష్మీనారాయణ 90,000 రూపాయలు, ప్రణీత్ రెడ్డి 95,000 రూపాయలు, దశరథ్ గౌడ్ 95,000 97,000 రూపాయలు, 30 లక్షల రూపాయలు kolan shankar reddy, 30 లక్షల రూపాయలు kolan shankar reddy ఒకటోసారి, 30 లక్షల 1,000, 30 లక్షల 1,000 kolan shankar reddy రెండోసారి, 30 లక్షల 1,000 kolan shankar reddy, kolan shankar reddy మూడోసారి.
సింగిల్ విండో చైర్మన్ జై బోలో గణేష భగవాన్ కి,
జై బోలో గణేష మహారాజ్ కి. 30 లక్షలకు లడ్డు కైవసం చేసుకున్న kolan shankar reddy గారు వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. 30,01,000 రూపాయలకు లడ్డు కైవసం చేసుకున్న kolan shankar reddy గారు దయచేసి వేదిక పైకి రావాల్సిందిగా కోరుచున్నాము.
సాయి సాయి బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షులు, బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షులు కల్లం నిరంజన్ రెడ్డి గారిని 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా మనం చేస్తున్నాం.
30,01,000 రూపాయలకు లడ్డు కైవసం చేసుకున్న kolan shankar reddy గారు దయచేసి వేదిక పైకి రావాల్సిందిగా కోరుచున్నాము.
kolan shankar reddy గారు 30,01,000 రూపాయలకు బాలాపూర్ గణేశుని యొక్క లడ్డు 2024వ సంవత్సరానికి దక్కించుకోవడం జరిగింది. వారికి ఆ యొక్క భగవంతుడు ఎల్లవేళలా కాపాడాలని బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి తరపున ప్రార్థిస్తున్నాం. అలాగే బ్యాండ్ వారిని అలాగే డప్పు వారిని పోలీస్ వారు కొంచెం సహకరించి ముందుకు పంపవలసిందిగా కోరుకుంటున్నాము. అన్నా బ్యాండ్ వాళ్ళు రావాలి.
హలో,
వచ్చిన భక్తులందరికీ
పోలీస్ వారు దయచేసి ఆ బగ్గికి దారి వదలాలన్నా.
దయచేసి బ్యాండ్ వాళ్ళు ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాము.
ఒక చిన్న మనవి,
బ్యాండ్ వాళ్ళు ఇంకా డబ్బులు వాళ్ళు ఎక్కడున్నా కానీ గణేషుని ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాము.
ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన భక్తులందరికీ కూడా ఆర్యవైశ్యం సంఘం అధ్యక్షులు శ్రీనివాస్ గుప్తా అన్నగారు వాళ్ళ కమిటీ మెంబర్స్ అందరు కలిసి అన్నదానం చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా అన్నదానం స్వీకరించగలని ప్రార్థిస్తూ వారి కుటుంబాన్ని ఆ భగవంతుడు సదా రక్షించాలని కోరుతా ఉన్నాను. అన్నదాత సుఖీ భవాని ఒక్కసారి అందరూ అన్నం తిన్న తర్వాత ఆశీర్వదించాలని కోరుతా ఉన్నాను. అలాగే శ్రీనివాస్ అన్న వాళ్ళకి స్పెషల్గా మన గణేష్ ఉత్సవ కమిటీ తరఫున, మన మున్సిపల్ కార్పొరేషన్ తరఫున స్పెషల్గా అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you, thank you so much.
Single window chairman Kolan Shankar Reddy గారు ఈ సంవత్సరం 30,01,000 రూపాయలకు బాలాపూర్ వినాయకుని చేతిలో లడ్డు దక్కించుకున్నారు. వారికి బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి తరపున వారికి వారి కుటుంబానికి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అన్న బ్యాండ్ వాళ్ళు రావాలన్నా. భక్తులందరూ దయచేసి బ్యాండ్ వారికి దారి వదలండి. భక్తులారా దయచేసి బ్యాండ్ వారికి దారి వదలండి. అన్న బ్యాండ్ వాళ్ళు ప్లీజ్ ముందుకు రావాలి. బ్యాండ్ వాళ్ళు అన్న మీ బృందం అంతా ఇక్కడ రండి. డప్పు వాళ్ళు కూడా రావాలన్నా. డప్పు వాళ్ళు ఎక్కడున్నా వేదిక వద్దకు రావాలి. పోలీస్ వారు దయచేసి ఆ బ్యాండ్ వారిని దయచేసి మీ యొక్క విలువైన వస్తువులను జాగ్రత్తగా ఉంచుకోవాలని మరొక్కసారి భక్తులందరికీ విన్నవిస్తున్నాము. బ్యాండ్ వాళ్ళు అనా స్టార్ట్ చేయి. పోలీస్ వారు దయచేసి బ్యాండ్ వారిని కాసేపు వదలండి. పోలీస్ వారు దయచేసి డప్పు వారు కూడా ఎక్కడున్నా దయచేసి వేదిక వద్దకు రావాలి. డప్పు వారు అన్న. kolan shankar reddy గారు 30,01,000 రూపాయలకు బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి యొక్క లడ్డూను 2024వ సంవత్సరానికి దక్కించుకున్నారు. వారు మా యొక్క ఉత్సవ సమితి అధ్యక్షుల ఆధ్వర్యంలో ఆ యొక్క డబ్బును ప్రజలందరి సమక్షంలో అప్పచెప్తున్నారు. డప్పు వారు కూడా ఇక్కడికి రండి అన్న ప్లీజ్. డప్పు వాళ్ళందరూ కొంచెం వారికి దారి వదలండి. డప్పు వాళ్ళకి అన్న పైన పెట్టుకో లడ్డు శంకరన్న. బోల్ గణేష భగవాన్ కి, బోల్ గణేష భగవాన్ కి.
జై జై. దయచేసి డప్పు వాళ్ళు ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాము. పోలీస్ వాళ్ళు కొంచెం సహకరించి ముందుకు తీసుకురండి.
అన్న ఆ యొక్క డబ్బును మళ్ళీ మన కమిటీ వారికి ఇవ్వండి ప్లీజ్. kolan shankar reddy గారు 2024 సంవత్సరానికి గాను బాలాపూర్ వినాయకుని యొక్క లడ్డు 30,01,000 రూపాయలకు దక్కించుకున్నారు. వారికి భగవంతుడు ఎల్లవేళలా వారి యొక్క దీవెనలు ఉండాలని మరొక్కసారి బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి తరపున బగ్గి ఆగాలన్నా ప్లీజ్ అన్న, బగ్గి. హలో హలో అన్న, పోలీస్ వారు దయచేసి మాకు సహకరించండి అన్న. అన్న పోలీస్ వారు మాకు దయచేసి సహకరించండి అన్న. 2 నిమిషాలు ఆ లడ్డు తీసుకున్న వ్యక్తి ఆ బగ్గిలో పోతాడు. పోలీస్ వారు దయచేసి 2 నిమిషాలు సహకరించండి, తర్వాత ప్రశాంతంగా జరుపుకుందాం. 2 నిమిషాలు ప్లీజ్. లడ్డు తీసుకున్న ఆయన అందులోకి వస్తాడు, ప్లీజ్ అప్పటి వరకు ఆపండి. లడ్డు తీసుకున్నటువంటి kolan shankar reddy గారు బాలాపూర్ బండ్లగూడ కల్సా మాజీ వైస్ చైర్మన్, మాజీ చైర్మన్ kolan shankar reddy గారు ఆ వాహనం పైకి వస్తారు. దయచేసి పోలీస్ వారు సహకరించి
లడ్డు
డప్పన్నలు ఇక్కడ రండి అన్న, డప్పు ఇక్కడ, డప్పన్నలు దాని ముందు పండి, బగ్గి ముందు.
లడ్డు
డప్పన్నలు అందరూ ఆ బగ్గి ముందు వాళ్ళన్న. kolan shankar reddy గారు 30,01,000 రూపాయలకు బాలాపూర్ వినాయకుని యొక్క లడ్డు. అలాగే భక్తులందరూ కూడా దయచేసి ఆ బాలాపూర్ ఆర్యవైశ్య సంఘం వారు నిర్వహించినటువంటి అన్నదాన కార్యక్రమాన్ని, ఆ యొక్క ప్రసాదాన్ని ఆ బండి మీద ఉన్న కమిటీ సభ్యులు అందరూ సహకరించి శంకరెడ్డి అన్నకు దారి ఇవ్వండి. భక్తులందరూ కూడా బాలాపూర్ ఆర్యవైశ్య సంఘం వారు ఏర్పాటు చేసినటువంటి అన్నదాన కార్యక్రమాన్ని తీసుకొని, అన్న డీసీఎం దిగిపోతుందన్నా, మీరు జాగ్రత్త, డీసీఎం దిగిపోతుంది,
ఇంకలాగే దిగురు జరా, దిగురు దిగురు
దిగురి అన్న, ఆ డీసీఎం వంగిపోతుంది, ప్లీజ్, డీసీఎం వంగిపోతుంది అన్నా, దిగుండి
రమణ దిగు మొత్తం.
అన్నా, డీసీఎం వంగిపోతుంది, దిగండి అన్నా. బాలాపూర్ ఆర్యవైశ్య సంఘం వారు భక్తులందరికీ కూడా.